Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
Vasanthavallari స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో Smt Lalitha Sripathi గారు రచించిన కథ కవచం వింటారు. నాన్న శ్రీ, ఎంతవరకు వచ్చింది? రేపు సాయంత్రమే నీ పెయింటింగ్స్ ఎగ్జిబిషన్ గుర్తుందా అంటూ తల్లి లత శ్రీకాంత్ రూములోకి వెళ్ళింది. ఆవిడ గొంతుకి ఏమాత్రం కదలిక లేకుండా తాను వేస్తున్న చిత్రం మీద దృష్టి పెట్టి రంగులు వేస్తున్నాడు శ్రీకాంత్. ఒక చిన్న పిల్లవాడి మొహం, భయంతో పెద్దవి చేసిన కళ్ళు. ఆ కళ్ళకి చెయ్యిని అడ్డంగా పెట్టుకుని చూస్తున్నాడు. వేళ్ల మధ్య నుంచి కనిపిస్తున్న కళ్ళు మామూలు పిల్లల కళ్ళలా కాక కొంత తేడాగా ఉన్నాయి. ఒంటి మీద ఎర్రటి రక్తం మరకలు. అలా ముడుచుకు కూర్చున్నాడు. అతని కవచంలా తల్లి రెండు చేతులు చాపి అడ్డం పెట్టి నుంచోనుంది. ఆమె మొహం కనబడ్డం లేదు. వెనకవైపు ఉన్న జనం ఆమెని రాళ్లతో కొడుతున్నారు. అవి కొడుక్కి తగలకుండా ఉన్నట్టుగా ఉంది. కానీ ఆమె వీపు రక్తసిక్తమై ఉంది. అమ్మా, ఇది నువ్వు, ఇది నేను, ముద్దగా అన్నాడు శ్రీకాంత్. లత కళ్ళలోంచి ధారగా కన్నీళ్లు కాదు, రక్తపు కన్నీళ్లు కారాయి. అమ్మా, ఈ బొమ్మలో అమ్మ శ్రీ బొమ్మ బాగుందా అమ్మా? అవడానికి 20 ఏళ్లవాడైనా 10 ఏళ్ల పిల్లవాళ్ల ముద్దుగా ముద్దగా అడుగుతున్న శ్రీకాంత్ని చూసి, అద్భుతం రా బుజ్జినాన్నా, చాలా బాగుంది కన్నా అంది లత. అలా కన్నా బుజ్జినాన్న అని చాలా ప్రేమ కలిగినప్పుడు పిలుస్తూ ఉంటుంది లత.
ఆ పిలుపుతో చాలా హుషారుగా నా మంచి మమ్మీ అని లత బుగ్గ మీద ముద్దు పెట్టి మళ్ళీ తన పెయింటింగ్లో లీనమయ్యాడు శ్రీకాంత్. మనసంతా అదోలా అనిపించి హాల్లోకొచ్చి టీవీ పెట్టగానే అందులో వస్తున్న న్యూస్ విని లత అచేతనంగా ఉండిపోయింది. అంగవైకల్యంతో పుట్టిన కొడుకు మెర్సీకిల్లింగ్ విషయమై కుటుంబ సభ్యుల వేధింపులతో వివాహిత ఆత్మహత్య చేసుకుందని పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. మానసిక శారీరక వికలాంగుడైన కుమారుణ్ణి ఎక్కడైనా వదలాలని లేదా మెర్సీకిల్లింగ్కి ఒప్పుకోవాలని ఆమెపై ఆమె భర్త, అత్తగారి కుటుంబం పెట్టిన ఒత్తిడి తట్టుకోలేక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న ఆమె ఆత్మహత్య చేసుకుంది అని వార్తల్లో వెల్లడించారు. ఈ న్యూస్ చూసిన లత మనసంతా వికలమైంది. అసలే శ్రీకాంత్ వేసిన పెయింటింగ్ చూసి చెదిరిన మనస్సు ఈ వార్తతో ఇంకా కలవరపడింది. ఎంత చదువుకున్నా ఈ మనుషుల మనస్తత్వం మారదా? వికలాంగుడైతే చంపేయాలా లేదా వదిలిపెట్టేయాలా? తల్లి తండ్రి వదిలేస్తే వేరే వాళ్ళు ఎందుకు చూస్తారు? భర్త ఒప్పుకోకపోతే ఆమె చూసుకోవచ్చుగా బాబుని, ఉద్యోగం చేస్తోంది కూడాను. ఆత్మహత్య చేసుకోవడం ఎందుకో? పాపం, ఇప్పుడు ఆ పిల్లవాడిని ఎవరు చూస్తారు? ఏమిటో ఆ అమ్మాయికి అంత మాత్రం ఆలోచన రాలేదా? చరిత్ర పునరావృతం అవుతూనే ఉంటోందా? లత ఆలోచనలు 20 ఏళ్లు వెనక్కి వెళ్ళాయి. లత, ఆమె భర్త రామారావు ఇద్దరూ ప్రభుత్వోద్యోగులు. పెళ్ళైన 5-6 ఏళ్లకు కూడా పిల్లలు లేకపోవడంతో అత్తగారి సణుగుళ్ళు, బంధువుల విరుపు మాటలు ఎక్కువయ్యాయి. అత్తగారి ద్వారా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆవిడేవో మందులు రాసిచ్చింది. దాని ఫలితమో లేక కాకతాళీయమో తెలియదు గాని 3 నెలల్లోనే లతకి నెల తప్పింది. ఇంట్లో అందరి ఆనందానికి హద్దుల్లేవు. రామారావు అత్తగారు లతని అపురూపంగా చూస్తున్నారు. నెల నెలా చెకప్కి వెళ్తున్న లతకి ఆ డాక్టర్ దగ్గర ఎందుకో అంతగా నచ్చలేదు. ఆవిడ దగ్గర ఎక్కువ మంది పేషెంట్స్ కనపడకపోగా మందులు ఎక్కువగా వేసుకోమనేది. అందరూ గర్భవతులు ఎక్కువ మందులు వాడకూడదు అంటే ఎందుకు డాక్టర్ ఇన్ని మందులు ఇస్తున్నారు అనేది లత. బలం కోసమమ్మా అని తన దగ్గరున్న శాంపిల్స్ కూడా ఇచ్చేదావిడ. 5వ నెల వచ్చాక, ఏమండి వేరే పెద్ద ఆసుపత్రికి వెళదామండి అంటే, ఆవిడ హస్తవాసి వల్లనే కదా నువ్వు గర్భవతివయ్యావు, అక్కడే కాన్పు చేయిద్దాం లత అనేవాడు. లత కూడా వ్యతిరేకించలేదు. మరి విధి వేరేగా ఉంటే అన్నీ ఇలాగే అవుతాయేమో.
9వ నెల వచ్చాక సడన్గా బీపీ ఎక్కువైంది లతకి. అప్పుడు ఆ డాక్టర్ చేతులెత్తేసింది. ఈ కేసు నేను చూడలేనమ్మా, ఎక్కడైనా పెద్దాసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పేసింది. పెద్దాసుపత్రికి వెళ్ళగానే వాళ్ళు లత పరిస్థితి, అంతకు ముందు లత వాడిన మందులు చూసి మొహం వాచేలా చివాట్లు పెట్టారు. అనవసరమైన మందులు వాడినందుకు, చివరి నిమిషంలో వచ్చినందుకు. ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేసి బిడ్డని బయటికి తీశారు. మగబిడ్డ, మామూలు బరువుతో ఉన్నాడు. హమ్మయ్యా అని అంతా ఊపిరి పీల్చుకున్నారు. వైభవంగా బాలసార చేసి బాబుకి శ్రీకాంత్ అని పేరు పెట్టారు. పిల్లవాడికి 3-4 నెలలు వచ్చాక బాబు పరిస్థితిలో తేడా గమనించారు. ఆ వయసు పిల్లల్లాగా వీళ్ళని చూసి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ నవ్వడం గాని, బొమ్మలు చూసి తల తిప్పడం గాని, బోర్లా పడ్డం గాని ఏమీ లేవు. ఎందుకైనా మంచిదని పిల్లల డాక్టర్కి చూపిస్తే ఆయన చెప్పిన మాటకి వీళ్ళిద్దరికీ కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. మీ అబ్బాయికి ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ ఉందండి, మీరు స్పెషలిస్ట్కి చూపించాలి అని డాక్టర్ అనేసరికి ఆటిజం అంటే ఏమిటో కూడా తెలియని వీళ్ళకి డాక్టర్ల చుట్టూ తిరిగి దాని మీద ఇప్పుడు రీసెర్చ్ పేపర్ ఇచ్చేంత విజ్ఞానం సంపాదించారు. ఆటిజం అనేది జన్యుపరంగా కానీ, గర్భంతో ఉన్నప్పుడు వాడిన కొన్ని మందుల ఫలితంగా కానీ రావచ్చు. ఆటిజం వల్ల వాళ్ళకి మానసిక పరిపక్వత ఆలస్యంగా రావచ్చు. మాటలు, నడక అన్నీ ఆలస్యం కావచ్చు. వాళ్ళందరితోనూ కలవలేరు, కోపం ఎక్కువగా ఉంటుంది, ఇష్టం లేని పరిస్థితుల్లో కొంచెం దుడుకుగా ప్రవర్తిస్తూ కూడా ఉంటారు. అందరి పిల్లల్లాగా కాదు, శారీరకంగా మానసికంగా చాలా సమస్యలు వస్తాయి. డాక్టర్ చెప్పినవన్నీ విన్న రామారావు వెంటనే, ఇలాంటి వాళ్ళను ఉంచడానికి ఏమైనా హోమ్స్ ఉన్నాయా డాక్టర్ అన్నాడు. లేవండి, ఇంత చిన్న పిల్లలకు ఉండవు. కొంచెం పెద్దయ్యాక వేరే ప్రత్యేకమైన స్కూల్స్ ఉంటాయి. అందులో చేర్చే వయస్సు వచ్చేదాకా మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అన్నాడు డాక్టర్. ఇంటికి రాగానే తల్లితో విషయం చర్చించి, లత, పిల్లలు లేరు అంటే ఒకటే బాధ, కానీ ఇలాంటి వాడు లేకపోతేనే బెటర్. నువ్వు కనుక్కో, ఎక్కడైనా అనాథాశ్రమంలో కానీ పిచ్చాసుపత్రిలో కానీ చేర్చేద్దాం అన్నాడు రామారావు. మీరేమంటున్నారో మీకు తెలుస్తోందా? మన పిల్లవాడు మనకి బరువా? 5 నెలల పసివాణ్ణి ఎక్కడొదులుతామండి? ఇంకా తల్లిపాలు తాగుతున్నాడు. మనమే ఏదో రకంగా ఆలోచించాలి కానీ ఎక్కడో వదలడమేమిటి అసలు? కోపంగా బాధగా అంది లత. ఈ పిచ్చోడిని ఎవరు చూస్తారు మరి? ఎవరేమిటి, నేనే చూస్తాను. కొంతకాలం సెలవు పొడిగిస్తాను. మహా అయితే జీతం రాదు. ఆ తర్వాత అవసరమైతే ఉద్యోగం మానేస్తాను. ఇదిగో మీరు వాణ్ణి పిచ్చివాడు అండం మానేయండి అంది స్థిరంగా లత.
ఇక్కడ తేరగా నీకు నీ పిచ్చి కొడుక్కి పెట్టడానికి డబ్బులు కుమ్మరించుకుని కూర్చున్నావమ్మా అంది అత్తగారు. నా కొడుకేమిటి, నీ కొడుక్కి కూడా కొడుకే కోపంగా అనేసింది లత. ఇంకా ఆ రోజు నుంచి లతకి ఆమె కొడుకుకి బాధలు మొదలయ్యాయి. చూడమ్మా, వాణ్ణి నువ్వెక్కడైనా వదిలొచ్చే వరకు నేను నీకు భోజనం పెట్టను అని అత్తగారు. దానికి మౌనంగా ఉండే భర్త. లత తండ్రి ఆమె పెళ్లి తర్వాత పోయాడు. అన్నయ్య వదిన అమెరికాలో ఉంటారు. తండ్రి పెన్షన్ పెట్టుకుని తల్లి సొంత ఇంట్లో ఒక వాటాను అద్దెకిచ్చి వస్తున్న డబ్బులతో జాగ్రత్తగా నెట్టుకొస్తోంది. అన్నయ్య అమెరికా నుంచి అప్పుడప్పుడు పంపే డబ్బులు ముందు ముందు అవసరాలకి పనికిరావచ్చని దాచి ఉంచుతోంది. తల్లికి ఈ సంగతులు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంది లత. ఆవిడ కూడా, తండ్రి కొడుకును వద్దనుకోవడం ఏమిటే, తప్పమ్మా, పోనీ నేనొచ్చి మాట్లాడినా అంది. లత అన్నయ్య కూడా ఒకటే చెప్పాడు, నువ్వు అమెరికా వచ్చేస్తానంటే నేను అన్ని ఏర్పాట్లు చేస్తానమ్మా, ఇక్కడ అటువంటి పిల్లలకి ఎన్నో సదుపాయాలున్నాయి లత అని. కానీ లత ఉన్నచోటే ఉండి బాబుకేదో ఒక దారి చూడాలనుకుంది. పిల్లవాడికి 9 నెలలు వచ్చాయి. లత లీవ్ అయిపోయింది. ఏం చేయాలో తోచకుండా ఉంది. ఇక్కడ భర్త అత్తగారి ఒత్తిడి ఎక్కువయింది. పిల్లవాడిని దగ్గరికి తీయడం అటుంచి ఎక్కడైనా వదులుతావా, విడాకులిస్తావా అని రోజూ గొడవే. పిల్లవాడికి 9 నెలలొచ్చాయి. లత లీవ్ అయిపోయింది. ఏం చేయాలో తోచకుండా ఉంది. ఇక్కడ భర్త అత్తగారి ఒత్తిడి ఎక్కువైంది. పిల్లవాణ్ణి దగ్గరికి తీయడం అటుంచి ఎక్కడైనా వదులుతావా, విడాకులిస్తావా అని రోజూ గొడవే. ఈ రకంగా మానసిక బాధలు రోజూ పడే కన్నా విడాకులే నయం అనుకుంది లత. అన్నయ్యతోనూ తల్లితోనూ మాట్లాడి లత విడాకులకు సిద్ధపడింది. కానీ తండ్రిగా బాబు అతని బాధ్యత కూడా కనుక నెల నెలా కొంత భరణం ఇచ్చేటట్టుగా విడాకులు తీసుకుంది. ఆఫీస్లో స్పెషల్ కేసు కింద సెబాటికల్ లీవ్ పెట్టి బాబుని తీసుకుని తల్లి దగ్గరకు వచ్చేసింది. ఆ తర్వాత బాబుతో ఉద్యోగం చేయడం కష్టంగా తోచి రిజైన్ చేసేసింది ఉద్యోగానికి. శ్రీకాంత్కి 3 ఏళ్ళు వచ్చేదాకా ఇరుగు పొరుగు పిల్లలకి ట్యూషన్లు చెప్పడం, ఆన్లైన్లో ఆటిజం గురించి చదవడం, NIMHANS NIMHANS ద్వారా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఆటిజంకి సరి అయిన స్కూల్స్ ఉన్నాయి, ఇలా ఎన్నో వివరాలు సేకరిస్తూ ఉండేది. తను ఉద్యోగం మానినప్పుడు వచ్చిన డబ్బులు, అన్నయ్య వదిన ఆర్థికంగా చేసే సాయం, తల్లి తోడ్పాటుతో కొన్ని సంవత్సరాలు లాక్కొచ్చింది. శ్రీకాంత్ని ఆ స్పెషల్ స్కూల్లో జాయిన్ చేసుకోగానే లత కూడా ఆటిజం పిల్లలకి సంబంధించిన టీచర్ ట్రైనింగ్ కోర్సులో చేరింది. రోజూ శ్రీకాంత్ని దింపి తన కాలేజీకి వెళ్ళేది లత. అప్పుడు పరిచయం అయ్యింది అలివేలు. అలివేలు శ్రీకాంత్ స్కూల్లో ఆయాగా పనిచేసేది. శ్రీకాంత్ని అప్పచెప్పేటప్పుడు అలివేలుని చక్కగా పలకరించేది లత రోజు.
అలా మాటల్లో తెలిసింది అలివేలుకు ఎవ్వరూ లేరని, భర్త తాగిపోయాడని, అటు అత్త ఇటు తల్లి ఎవ్వరూ పెట్టుకునే స్థితిలో లేరు కనుక ఒక్కతే ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటోందని. పండగలు కలిసొచ్చినప్పుడు లత అలివేలుకి ఏదో ఒకటి తెచ్చిస్తూ ఉండేది. అలాగే తను కొన్నాళ్లు కట్టిన చీరలివ్వడం, అప్పుడప్పుడు 100 చేతిలో పెట్టడమూ చేసేది. స్వతహాగానే అలివేలు పిల్లలందరినీ బాగా చూసేది. శ్రీకాంత్ని మరింత జాగ్రత్తగా చూసేది. అటువంటిది మధ్యలో ఒక వారం కనిపించలేదు అలివేలు. దాంతో శ్రీకాంత్ బాగా పేచీ పెట్టేవాడు. భోజనం సరిగ్గా చేయకన్నీ విసిరేయడం, ఓ రకమైన దిగులు పడ్డం జరిగాయి. వారం తర్వాత అలివేలు వచ్చింది. కానీ బాగా నీరసించిపోయింది. అయ్యో, ఇలా అయిపోయావేమిటి అలివేలు అంది లత. జ్వరం వచ్చిందమ్మా, మంచినీళ్ళిచ్చే దిక్కు కూడా లేదు మరి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. వెంటనే లతకి అనిపించింది అలివేల్ని తమతో ఉంచుకుంటే ఇంకా సాయంగా ఉంటుంది అని. తల్లి కూడా సరే అనడంతో మర్నాడు అలివేలును అడిగింది లత, అలివేలు, నువ్వు మాతోనే ఉంటావా? నీ జీతం నువ్వు దాచుకో, నీ భోజనం బట్టల్లాంటివన్నీ నేను చూసుకుంటాను, మా ఇంట్లో మా మనిషిగా ఉండు. అభ్యంతర పెట్టడానికి ఏమీ కనిపించలేదు అలివేలుకి. అలా వాళ్ళింట్లో సభ్యురాలైపోయింది అలివేలు. లతకిప్పుడు ఇంకాస్త టైం దొరికి తన చదువు మీద బాగా దృష్టి పెట్టింది. కోర్స్ అవగానే ఆటిజం వారి కోసం నడిపే ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం వచ్చింది. శ్రీకాంత్ను కూడా అందులోనే చేర్పించింది. అలివేలు తన ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో ఉన్నంతసేపు అందరికీ సాయంగా ఉండేది. ఒక రకంగా అలివేలు పూర్తిగా ఇంటి మనిషి అయింది. లత ఉద్యోగంలో చేరగానే రామారావు డబ్బులివ్వడం మానేశాడు. అతను ఇంకో పెళ్లి చేసుకున్నాడు. పిల్లలు కూడా పుట్టారని తెలిసాక లత కూడా భరణం గురించి వదిలేసింది. అమ్మతో పాటు స్కూల్కి వెళ్ళి రావడంతో శ్రీకాంత్లో తేడా కనిపించసాగింది. చదవడం, రాయడం, తన పనులు తను చేసుకోవడం అలవాటయ్యాయి. అలా స్కూల్లో ఉండగానే చిన్ని చిన్ని డ్రాయింగులు వేయడం, వాటికి మంచి రంగులు వేయడం గమనించి అక్కడుండే టీచరు విడిగా సాయంత్రం పూట పెయింటింగ్ క్లాస్లో చేర్పిస్తే మంచిదని సలహా ఇచ్చారు. ఆటిజం పిల్లలకి కొత్త విషయం నేర్పడానికి చాలా ఓర్పు కావాలి, టైం కూడా చాలా పడుతుంది. కానీ వాళ్ళకి ఇష్టమైతే ఏమాత్రం ఊహించనంత త్వరగా నేర్చుకుంటారు. శ్రీకాంత్ విషయంలో అదే జరిగింది. అక్కడ చేరాక అతని ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఇదివరకులాగా అన్నింటికీ కోపం తెచ్చుకోవడం, వస్తువులు విసిరేయడం తగ్గింది. కొద్దిగా అందరి వైపు చూసి మాట్లాడుతున్నాడు, నవ్వుతున్నాడు, సంతోషంగా ఉంటున్నాడు. బొమ్మలు వేయడంలో వేగం పెరిగింది. శ్రీకాంత్ బొమ్మలు వేస్తున్నంతసేపు సంతోషంగా ఉండేవాడు. అంతేకాదు, పెయింటింగ్స్ కూడా బాగా వేసేవాడు. దాదాపు ఒక సంవత్సరం తర్వాత పెయింటింగ్ నేర్పిస్తున్న మాస్టర్ చెప్పారు, ఈ స్కూల్లో పిల్లల బొమ్మలన్నీ ఎగ్జిబిషన్ పెడతాం. చూడ్డానికి వచ్చిన వాళ్ళు కొంతమంది వాటిని కొంటారు. అలా వచ్చిన డబ్బులు పిల్లలకి భవిష్యత్తులో ఉపయోగపడ్డమే కాదు, వాళ్ళకి వాళ్ళ ప్రయోజకత్వం మీద విశ్వాసం వస్తుంది. అది వాళ్ళ మానసిక పరిపక్వత మీద మంచి ప్రభావం చూపుతుంది అని. శ్రీకాంత్ అప్పటికే వేసినవి ఓ 10-15 చిన్న చిన్న చిత్రాలున్నాయి. ఒకటైనా కొత్తది వేయమన్న మాస్టారి మాట ప్రకారం కొత్త పెయింటింగ్ మొదలుపెట్టాడు. ఆ బొమ్మ చూశాక లతకి అర్థమైంది తాను ఎంత పొరపాటుగా ఆలోచిస్తోందోనని. తాను ఎంత బాధపడుతూ ఎంత కష్టపడుతూ శ్రీకాంత్ని ఇక్కడి వరకు తెచ్చిందన్నది అతనికి ఏమీ తెలీదు, అర్థం కాదు అనుకుంది. కానీ శ్రీకాంత్కి మానసిక పరిపక్వత లేకపోవడం కాదు, మనసులో ఉన్నదాన్ని మాటలతో చెప్పలేడు అంతే. ప్రతి చిన్న విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలిస్తున్నాడు అనిపించింది లతకి. ఎంత బాగా వేశాడా బొమ్మ! చిన్న పిల్లాడిని అందరూ గాయపరుస్తూ ఉంటే తల్లి కవచంలాగా దెబ్బలు తింటూ అతన్ని కాపాడుతోంది. కవచం, అవును, ఆ బొమ్మ పేరు కవచం. ఆ బొమ్మ పేరు కవచం, కవచం అంటూ నవ్వుతూ ఏడుస్తున్న లతని చూసి అప్పుడే లోపలికొచ్చిన అలివేలు, ఏమైందమ్మా అంది కంగారుగా. నేను గెలిచాను అలివేలు, నేను గెలిచాను. నా కొడుకు నా కష్టము శ్రమ అన్నీ గమనించాడు, గ్రహించాడు కూడా. అలివేలుని లోపలికి లాక్కుపోయి చూపించింది బొమ్మ. అవాక్కై చూసింది అలివేలు. అమ్మా, బాబే వేశాడా అమ్మా అని అంటుంటే, నేనే అక్క, బొమ్మ బావుందా అడిగాడు శ్రీకాంత్. బావుందా ఏంటి బాబు, మామూలు బాబు కాదు నాయనా, బ్రహ్మాండంగా ఉంది అంది అలివేలు. ఈ హడావిడికి లత తల్లి కూడా వచ్చి శ్రీకాంత్ని మెచ్చుకుంది. లత చెప్పింది ఆ బొమ్మకి కవచం అని పేరు పెట్టమని. మర్నాడు ఎగ్జిబిషన్లో ఆ కవచం పెయింటింగ్ చాలామందికి నచ్చింది. కానీ దాన్ని అమ్మడానికి ఎంత అడిగినా శ్రీకాంత్ ఒప్పుకోలేదు. లత కూడా వద్దు అంది. శ్రీకాంత్ వేసిన మిగిలిన అన్ని పెయింటింగ్స్ అమ్ముడుపోయాయి. దాదాపు 2 లక్షల పైనొచ్చింది. శ్రీకాంత్ కవచం పెయింటింగ్ని పై నెలలో జరిగే ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్కి పంపుదాం అన్నారు అతని మాస్టర్. తప్పక బహుమతి వస్తుందని ఆయన నమ్మకం. బహుమతి వచ్చినా రాకపోయినా ఆ స్థాయికి వెళ్ళడమే గొప్ప అనుకుంది లత. ఇంటికి వచ్చాక నిన్న చూసిన న్యూస్ గుర్తొచ్చింది.
ఆ పిచ్చి తల్లి చనిపోయింది. కానీ తన తర్వాత ఎవరు చూస్తారా బాబుని? ఈ రకమైన సమస్యలు ఉన్నవాళ్లని సొంత తల్లి తండ్రి చూడలేకపోతే ఇంకెవరు చూస్తారు? తొందరపాటుతో ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారో? ఒక్క నిమిషం బాబు గురించి ఆలోచించి ఉంటే ఆగిపోయి ఉండేదేమో. తనకి దేవుడి దయవల్ల తల్లి, అన్నయ్య, అలివేలు ఇలా అందరి సాయం ఉంది. అందుకే శ్రీకాంత్ని ఇలా ఈ రోజుకి నిలబెట్టగలిగింది తాను. ఆ అమ్మాయికి ధైర్యం చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేకే ఇలా చేసిందా? ఏది ఏమైనా రేపు వెళ్ళి ఆ పిల్లవాడి గురించి కనుక్కోవాలి. అంతగా అయితే తనే తీసుకొచ్చి చూసుకోవాలి. తనకి అలివేలు సాయం ఉంటుంది. వాడికి కూడా తన కవచంతో రక్షణ ఇవ్వాలి. ఆ అబ్బాయే కాదు, ఇవాళ శ్రీకాంత్కొచ్చిన ఆదాయం చూస్తే ఇలాంటి వాళ్ళని ఇంకా కొంతమందిని చూసుకోగలదు లత. అవసరమైతే సహాయానికి కొంతమంది ముందుకొస్తారు కూడా. ఆ ఆలోచనే ఎంతో ధైర్యం నింపగా రేపటి గురించి ఆశగా ఆలోచిస్తూ నిద్రపోయింది లత. Vasanthavallariలో శ్రీమతి లలితా శ్రీపతి గారు రచించిన కథ కవచం విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.